నా విషయంలో అనుకున్న దానికంటే ఎక్కువే జరిగింది. ఈ నేపథ్యంలోనే విధి గురించి anupama ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే చేసింది. ఇక ఈ సినిమా డైరెక్టర్ మారి సెల్వరాజ్తో గతంలో పెరియేరుం పెరుమాల్ అనే తమిళ సినిమా కూడా మిస్ చేసుకుంది. ఎవరి జీవితం ఎప్పుడు ఎలా టర్న్ తీసుకుంటుందో చెప్పలేం. ఇక లైఫ్లో ఏది ప్లాన్ చేసి రాదు అని అంటుంది మలయాళ బ్యూటీ anupama parameshwaran. జీవితం ఊహించని మలుపులు తీసుకుంటుందని, అది మనల్ని ఎవరు ఊహించని ప్రదేశాలకు తీసుకెళ్తుందని చెప్పింది. ఇక తన కెరీర్ విషయంలో తన ఇమాజినేషన్కు మించి జరిగిందని ఆమె కొత్త సినిమా బైసన్ ప్రమోషన్లో భాగంగా ఓ సందర్భంలో తెలిపింది. అవును, కరెక్టే, ఆమె విషయంలో అదే జరిగింది. ఒకటైనా మంచి సినిమాలో నటించాలని కెరీర్ ప్రారంభించిన ఆమెకు గడిచిన 10 ఏళ్లలో అనేక మంచి క్యారెక్టర్లు పడ్డాయి. ఈ ఒక్క ఏడాదిలోనే anupama కీలక పాత్ర పోషించిన Dragon, Janaki versus state of Kerala, Paradha, Kishkindhapuri సినిమాలు థియేటర్లో రిలీజ్ అయ్యాయి. మరి 4 సినిమాలు 4 విభిన్న కథలు, నాలుగింట్లో anupama 4 వైవిధ్యమైన రోల్స్ అయితే చేసింది. ఇక ఈ ఏడాది ఆమె 5వ సినిమా కూడా రానుంది. ఆమె హీరోయిన్ గా చియన్ విక్రమ్ కుమారుడు ధ్రువ్ హీరోగా నటించిన బైసన్ రేపు థియేటర్లోకి అయితే రాబోతుంది. మరి ఈ క్రమంలో సినిమా గురించి పలు విషయాలు anupama అయితే షేర్ చేసుకుంది. ఈ నేపథ్యంలోనే విధి గురించి anupama ఇంట్రెస్టింగ్ కామెంట్స్ కూడా చేసింది. ఈ సినిమా డైరెక్టర్ మారి సెల్వరాజ్ తో గతంలో పెరియేరుం పెరుమాల్ అనే తమిళ సినిమా మిస్ చేసుకునింది. దీంతో anupama కొన్నేళ్లుగా నిరాశ చెందింది. ఇక ఆయనతో పనిచేసే అవకాశం మళ్ళీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసిందట. అలా కొన్నేళ్లకే మళ్ళీ అదే డైరెక్టర్ తో బైసన్ లో నటించే అవకాశం అయితే దక్కించుకునింది. మరి ఈ విషయం గురించి మాట్లాడుతూ, నేను ప్రేమం చేసినప్పుడు నాకు సినిమా గురించి ఏమీ తెలీదు, ప్రతిదీ కొత్తగా ఏదో మాయాజాలం లాగా అనిపించింది. ఇప్పుడు 10 ఏళ్ల తర్వాత బైసన్ ఫోటో షూట్ సమయంలో నేను మళ్ళీ అలాగే ఫీల్ అయ్యాను అని anupama చెప్పింది అని తన 10 ఏళ్ల కెరీర్ ను సింపుల్ గా వివరించింది. అయితే ఇప్పుడు ఆమె కొత్త సినిమా బైసన్ విడుదలకు రెడీ అయింది. రేపే థియేటర్లోకి వస్తున్న anupamaలో ఎలాంటి ఆందోళన, భయం కనిపించడం లేదు. ఆమె ప్రశాంతంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఇక అతిగా ఆలోచించడం లేదు, ఫలితం ఏదైనా స్వీకరించడానికి రెడీ అన్నట్లు కనిపిస్తుంది. ఇక ఆ క్రమంలోనే విధి తనను ఊహకు మించి ఉన్నత శిఖరాల్లోకి తీసుకెళ్లిందని చెప్పింది.